హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు ఏంటంటే సాటర్డే రోజు అనమాట మన దగ్గర మార్కెట్. సాటర్డే రోజు మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు ఏమేమి తీసుకొచ్చాను, ఏం రేట్లు ఉన్నాయనేది చూపిస్తాను, వచ్చేసేయండి. మీ దగ్గర కూడా ఇంత రేట్లు ఉన్నాయంటే చెప్పడం మర్చిపోతుంది. ఈరోజు మార్కెట్కి తొందరగా పోయి 5 o'clockకే వెళ్ళాను. మా హస్బెండ్ బయటికి వెళ్తానుండే, అందుకని ఇంక మళ్ళీ అంత దూరం వెళ్ళేసి నేను ఇవన్నీ పట్టుకుని రావాలంటే కష్టము. కూరగాయలు తీసుకుని అట్లే రేషన్ షాప్కి వెళ్దామని వెళ్ళాము. కానీ రేషన్ షాప్లోనైతే యాక్చువల్గా మెంతి కూర, మన మెంతి కూరకి ఇట్లా వస్తుందేమో అనుకున్నాను. ఎవరో పిలిచినట్టు అనిపించింది, ఆగాను. మెంతి కూర, కరివేపాకు, కొత్తిమీర తీసుకొచ్చా. తర్వాత కొంచెం ముందుకు వచ్చాక ఇంకో దగ్గర మెంతి కూర మంచిగా అనిపించింది. నాకు మెంతి కూర పిచ్చి అనమాట, అందుకని ఇంకో దగ్గర కూడా తీసుకున్న. మెంతి కూర చూడండి ఎంత ఫ్రెష్గా బాగుంది. ఇది వచ్చేసి 20 రూపీస్, బాగుంది. ఇంతకుముందు 30, 40 రూపీస్ కూడా తీసుకొచ్చాను ఇంత కట్ట. ఇది 20 రూపీస్. ఓకే, ప్రాబ్లం లేదు. మనం ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచి, ఎంత ఎక్కువ వీలైతే అంత తిందాము. ఇది ఎందుకు తీసుకొచ్చా అంటే మెంతి కూరతో పలావ్ చేద్దామనేసి తీసుకొచ్చా. అదొక 20 రూపీస్ది. ఇది కొన్ని ఇంకొకటి చూపిస్తే 10 రూపీస్ది. ఇది కూడా పెద్దగానే ఉంది, ఇది కూడా పెద్దగానే ఉంది. కానీ ఇది కొంచెం చిన్న ఆకులు ఉందేమో, పెద్ద ఆకులు ఉంది. ఒకటి పెద్దగా ఉన్నది కసూరి మేతి చేస్తే, చిన్నదేమో ఆ కూర కోసమని వాడతాను. ఇంకొంచెం దీనికి కూడా నిమటోడ్స్ బాగానే వచ్చాయి. కానీ ప్రతి ఆకుకి ప్రతి చెట్టుకి నిమటోడ్స్ ఉన్నాయి. మన చెట్టుకి ఏమనుకున్నా. కరివేపాకు, కొత్తిమీర కూడా 10 10 రూపీస్. ఇదిగోండి కొత్తిమీర కూడా మస్తు ఇచ్చారు 10 రూపీస్కి. ఇంకోండి కరివేపాకు ఇంతకుముందు 5 రూపీస్ ఇచ్చేవాళ్ళు, ఈసారి ఇంకా 5 రూపీస్ ఇవ్వలేదు, 10 రూపీస్ ఇచ్చారు. కానీ ఎంత క్వాలిటీ బాగాలేనట్టుంది అసలు. ఇవంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఆకుకూర కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి ఇప్పుడే. అట్లా నీట్ చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ వీక్ దాకా కూడా బాగుంటుంది. నేను లాస్ట్ ఫ్రైడే తీసుకొచ్చాను కదా మార్కెట్కి వెళ్ళేసి పూజ కోసం అని, అది ఈ రోజు వరకు మంచిగా ఉంది తెలుసా, ఫ్రెష్గా. కొన్ని బీట్రూట్ తీసుకొచ్చాను. ఇప్పటి నుండి అయితే రోజు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ జ్యూస్ అయితే తాగుదాం అనుకున్నాను, ఏదైనా ఒక్క పూట నా మినిమం. మొన్న దాకా బ్లాక్ గ్రేప్స్ ఉంటే బ్లాక్ గ్రేప్ జ్యూస్ తాగాను. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే సలాడ్స్ తినాలి ఒక పూట, ఒక పూట జ్యూసులు తాగాలని డిసైడ్ అయిపోయాను. ఇదిగోండి బీట్రూట్, బుజ్జి బుజ్జి బీట్రూట్స్ కూడా తీసుకొచ్చాను. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగడం కోసము, తర్వాత కర్రీలో వేసుకోవడం కోసం కూడా. తర్వాత కీరా తీసుకొచ్చా. కీరా క్యారెట్, అసలు స్వీట్ కన్నా కనిపించలేదు. కీరా, క్యారెట్, ఆనియన్స్, టమాటా వీటితో సలాడ్. ఇదిగోండి క్యారెట్ కూడా మంచిగా ఉంది. తర్వాత అందుకే తొందరగా వచ్చేసినట్టున్నాను, ఏమీ తెలియదు. పచ్చిమిరపకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. అసలు ఏ కూర చేసినా తినాలనిపించట్లేదు అస్సలు. ఇగో నిన్నేమో కూర చేసిన, నిన్న మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ చేసా, అది కూడా తినబుద్ధి కాలేదు.
అంతకుముందు రోజు చేసిన సొరకాయ ఉంటే సొరకాయ అయితే తిన్న, నాకు సొరకాయ అంత పిచ్చి అనమాట. ఇదిగో సొరకాయ జ్యూస్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, సొరకాయ చట్నీ చేసుకోవచ్చు, సొరకాయ రొట్టె చేసుకోవచ్చు, సొరకాయ సర్వప్ప చేసుకోవచ్చు. కానీ సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. నాకైతే చికెన్ మటన్ కంటే సొరకాయ పక్కన ఉందంటే నేను చేసుకున్న సొరకాయ కర్రీ అయితే చాలా ఇష్టం. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పాలు పోసుకొని చేసుకుంటే సొరకాయ అమృతంలాగా ఉంటుంది. మీలో ఎంతమందికి సొరకాయ అంటే ఇష్టమో చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే సొరకాయ అంటే అంత ప్రాణం అనమాట. ఇంత పెద్ద సొరకాయ 30 రూపాయలకి ఇచ్చారు. దీంట్లో సగం వరకు కట్ చేసి మిక్సీ పట్టేసి దాన్ని కొంచెం క్లాత్లో వేసేసి పిప్పి తీసేసి ఆ కింద వచ్చేటువంటి జ్యూస్ ఉంటుంది కదా, అది వాటర్ తాగేస్తే మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ అయితే చాలా వరకు రెడ్యూస్ చేస్తుంది. ఆ పిప్పి ఉంటుంది కదా, దాన్ని పాడేయకుండా ఏదైనా కర్రీలో పోయి వాడుకోవచ్చు, లేదు అంటే చపాతీ వేసుకుంటే చపాతీ పిండిలో కూడా కలుపుకొని వాడుకోవచ్చు. లేదు స్వీట్గా కావాలంటే కొంచెం నెయ్యి వేసి అటు ఇటు దోరగా వేయించేసి కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుంటే కద్దుక హల్వా కూడా రెడీ అయిపోతుంది. ఇది 30 రూపాయలు, ఇది 60 రూపాయలు, 90 రూపాయలు, 90, ఇది 40, 130 రూపాయలు, ఇది 50, 130, 180 రూపాయలు, 180, ఇది 50, 230 రూపాయలు, 250, 260, 270, 280, 290, 290 రూపీస్ అయితే అయింది. ఇంకా అప్రాక్సిమేట్లీ 300 రూపీస్లో నేను తీసుకొచ్చిన కూరగాయలు అంటే ఓన్లీ రెండు అంటే రెండు మాత్రమే కూరగాయలు, సొరకాయ, బీట్రూట్. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఆలు ఉంది, తర్వాత వచ్చేసి బీరకాయ ఉంది, చామగడ్డ మన తోటలో ఉంది. ఎప్పుడైనా తినాలనిపిస్తే పప్పు చేసుకోవచ్చు. తోటలో టమాటాలు వస్తాయి కాబట్టి నేను టమాటాలు కూడా తీసుకురాలేదు. ఇంక ఇవన్నీ నాకు ఇంకెందుకు చెప్పండి కూరగాయలు, అందుకోసం అన్న అనమాట. ఒక్క నిమిషం, అఖిల్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కాల్ చేస్తుంది. నేను తీసుకొచ్చిన కూరగాయల్లో మీకు ఏ కూరగాయ అంటే ఇష్టమో చెప్పడం మర్చిపో. 6:30 అవుతుంది కదా, పేరెంట్స్కి భయం అవుతుంది కదా, మరి లాంగ్ అవుతుంది పంపించేసేయండి అని చెప్పారు. నాకైతే సొరకాయ అంటే ఎంత పిచ్చో ప్రాణమో చెప్పలేదు, అంత ఇష్టం అనమాట. రేపైతే సండే రోజు మెంతి కూర పలావ్ చేసుకుందాము, సూపర్గా ఉంటుంది తెలుసా. మిల్ మేకర్ కూడా ఉంది, మిల్ మేకర్ కొబ్బరి పాలు వేసేసి పులావ్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది. అందుకే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కొంచెం ఎక్కువ వేసేసి ఏ ఫ్రైడ్ రైస్నా సూపర్గా ఉంటుంది తెలుసా. దాంట్లో కొంచెం ఆలు వేసుకున్నా బాగుంటుంది, లేదంటే క్యారెట్, కీరా అవి వేసుకున్నా బాగుంటుంది. సారీ కీరా కాదు, క్యారెట్, ఆనియన్స్ అవన్నీ వేసుకొని ఒక ఫ్రైడ్ రైస్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఈ చలికాయ ఏంటో ఏ కూరలు చేసినా అస్సలు తినాలనిపించలే. పొద్దున బీన్స్ కర్రీ చేసా, అసలు తినబుద్ధి అవుతలేదు. అంతకుముందు బీన్స్ చిక్కుడుకాయ ఎంత ప్రాణంగా తినేదాన్ని. బీరకాయ తెచ్చినా ఆ రోజు చూడగా ఫ్రెష్గా ఉందని, కానీ అది కూడా తినబుద్ధి అవుతలేదు. చలికాయ అంటే ఏది చేసినా కానీ బా ఇప్పుడు తినాలా అనిపిస్తుంది. అందుకే జ్యూస్ల రూపంలోనే మనం ఎనర్జీ వచ్చేటువంటి తిన్నామనుకోండి బాగుంటుంది.
కడుపు నిండేది కాదు, మనకి ఎనర్జీ ఇచ్చేది, మన బాడీలో ఉన్నటువంటి కొవ్వును కరిగిచ్చేది తినాలి. అప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? మెంతి కూరనైతే మన తోటలో వచ్చేటువంటి చిట్టి మెంతి కూర ఉంటుంది కదా, అది వేస్తాను. దాంతోపాటు ఇది కూడా వేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీకైతే. బాయ్.